ఎల్లప్పుడూ తిరిగే గడియారం ముళ్ళును చూస్తూ కూర్చుంటే మీ లక్ష్యాన్ని సాధించలేవు. అదే ముళ్ళులా నిరంతరం శ్రమిస్తే నీ విజయాన్ని ఎవరు ఆపలేరు మిత్రమా. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిని చేయొచ్చు, కానీ అదే పరిస్థితులు మనిషిని శక్తివంతునిగా చేస్తాయి మిత్రమా. నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మన అనుకున్న వాళ్ళే మన గురించి నానా రకాలుగా మాట్లాడుతారు. ఆ విషయం మనకు తెలిసినప్పుడు అడగాలి, కడిగేయాలి అని ఆవేశపడకూడదు. ఏమీ జరగనట్లు ఉండాలి. ఆవేశపడ్డామనుకో తప్పు ఒప్పుకోరు సరికదా, మనల్ని రెచ్చగొట్టి కోపంలో మనం మాట్లాడిన మాటలతో మనల్ని తప్పుగా చూపిస్తారు. మనం శాంతంగా ఉండడం చూసి వాళ్ళ మనశ్శాంతిని వాళ్ళే పోగొట్టుకుంటారు మిత్రమా. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పింది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పింది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచికే అని. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు మీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, మార్పు కూడా మిత్రమా. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానం. ఇవే జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సినవి మిత్రమా. ఈ చుట్టాలకు వాళ్ళకంటే మనం కొంచెం తక్కువ కనిపించినా ఇంట్లో పేరెంటానికి అందరినీ పిలిచినాకనే మనల్ని పిలుస్తారు. అయ్యో, ముందే పిలుద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయాం, మర్చిపోకుండా అందరూ రండి అని మాట వరుసకు పిలిచి వెళ్ళిపోతారు. అందరినీ పిలవంగా రాని చుట్టరికాన్ని మర్చిపోతేనే మంచిది, అంతే కదా మిత్రమా. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది, బాధ ఉన్న చోట ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉన్న చోట బంధం ఉంటుంది, బంధం ఉన్న చోట బాధ్యత ఉంటుంది, బాధ్యత ఉన్న చోట బరువు ఉంటుంది, ఆనందం ఉన్న చోట అభినందన ఉంటుంది, స్వార్థం ఉన్న చోట పగ ఉంటుంది. బాధ అర్థమైతే ప్రేమ తపన ఉంటుంది, బంధం అర్థమైతే ఆనందం ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మనసుంటే జీవితం అత్యద్భుతంగా ఉంటుంది మిత్రమా.
దేవుడు ఒకరిని ఎన్నో కష్టాలు పెడుతున్నాడు అంటే అతన్ని ఏదో ఒక మంచి పని కోసం సిద్ధం చేస్తున్నాడు అని అర్థం. జరిగిన పీడకల వల్ల నీ కలను వదిలేయొద్దు, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు మిత్రమా. ఇష్టం ఉన్న వాళ్ళ దగ్గరే అబద్ధాలు, అలకలు, కోపాలు, ఏడుపులు అన్నీ ఉంటాయి. కానీ వాటి అన్నిట్లో కూడా ప్రేమ ఉంటుంది మిత్రమా. వందల బంధాలు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ వందల బంధాలలో ఎన్ని నిజమనేది మిత్రమా. మనం మాటలు మార్చే మనుషుల మధ్య ఉన్నాం. మనం ఎలా ఉన్నా ఏదో ఒక వంకలు పెడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి నచ్చినట్లు ఉండాలని ఆలోచించకుండా మనకు నచ్చినట్లు ఉండాలి. అప్పుడే జీవితంలో సంతోషంగా ఉంటాం మిత్రమా.